బిగ్ బాస్ హౌస్లో సండే ఫండే పూర్తి చేసుకొని ఇక మండేలో అడుగుపెట్టి హౌస్మేట్స్ మధ్యన అయితే nomination process ఎంతో హాట్గా చెలరేగిపోతున్నాయి. ఇక తేజ ఎలిమినేషన్, శోభా శెట్టి కెప్టెన్ కావడంతో మిగతా హౌస్మేట్స్ ఒక్కొక్కరిని నామినేట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా కారణం చెప్పి వాళ్ళ ఫోటో పైన అయితే కత్తితో పొడవాల్సి ఉంటుంది. ఇలా నామినేషన్ ప్రాసెస్లో ఇక శివాజీ అయితే మొదటగా గౌతమ్ని నామినేట్ చేస్తారు. నువ్వు సీక్రెట్ రూమ్లోకి వెళ్ళొచ్చాక ఏం అభిప్రాయపడ్డావో ఏమో, అప్పటి నుండి నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నేను ఎవరిది చెడు కోరుకోను గౌతమ్ అంటూ శివాజీ నామినేట్ చేయగా ఇక్కడ అర్జున్ అంబటి సైతం అశ్వినిని నామినేట్ చేస్తారు. ఇక పల్లవి ప్రశాంత్ కూడా వచ్చి గౌతమ్ని నామినేట్ చేస్తూ నన్ను ఆట ఆడనివ్వకుండా నువ్వు నీ సొంత నిర్ణయంతో నన్ను తీసేయడం జరిగింది, అందుకే నేను నిన్ను నామినేట్ చేస్తున్నా, ఇంకోసారి ఆలోచించి ఏ నిర్ణయాలైనా తీసుకుంటావని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని నామినేట్ చేయడం జరిగింది. ఇక అమర్దీప్ సైతం అశ్వినిని నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. బోలాని కూడా నామినేట్ చేస్తూ నువ్వెప్పుడు పల్లవి ప్రశాంత్ శివాజీ అని మార్కులు కొట్టేస్తున్నావు, నీ సొంత ఆట ఆడితే బాగుంటుంది అంటూ ఫైర్లో కనిపించేశారు.